హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు కూడా నేను వ్లాగ్ని పూజతోనే మొదలు పెడుతున్నాను. మాకు దగ్గరలో గుళ్ళో స్వామివారి ప్రతిష్టాపన జరుగుతుందండి. దానివల్ల పొద్దున్నుంచి పూజలు జరుగుతూనే ఉన్నాయి. మీకు మధ్య మధ్యలో ఆ సౌండ్స్ అన్నీ వినిపిస్తూ ఉంటాయి అన్నమాట వెనకాల, వాటన్నిటిని కొంచెం పట్టించుకోకండి. అండ్ ఇక్కడైతే మన వ్లాగ్ని స్టార్ట్ చేద్దాం. ఈ వ్లాగ్లో మెయిన్గా నేను రెసిపీస్ కంటే కూడా ఒక మంచి హెయిర్ ఆయిల్ని చూపించబోతున్నానండి. హెయిర్ ఆయిల్ dandruffకి అలాగే జుట్టు పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఈ మొక్కకి బాగా ఆకులన్నీ ఎండిపోయి ఉన్నాయండి. వాటన్నింటినీ తీసేస్తున్నా. ఇది యాక్చువల్గా ఇండోర్ ప్లాంటే, కాకపోతే దీనికి కొద్దిగా ఎండ కూడా కావాలి. మరీ ఎక్కువ ఎండ కూడా అవసరం ఉండదండి. కొంచెం సన్లైట్ అలా తగులుతున్నా కూడా ఇది బాగా పెరుగుతుందన్నమాట. ఇదేమైందంటే కొంచెం ఎక్కువ నీళ్లు ఉన్నా లేదంటే కాస్త నీడలో ఎక్కువ రోజులు ఉన్నా కూడా ఇలా కలర్ కొంచెం షేడ్ అయిపోవడం, ఆకులు అలా డ్రై అయిపోవడం ఇలా అవుతుందన్నమాట. అందుకని నేను దీన్ని కొంచెం ఆకులు అలా అన్నీ తీసేసి కొన్ని రోజులు అంటే ఒక వారం రోజులు ఎండలో పెట్టేస్తాను అలా. ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి కారిడార్లో పెట్టేస్తా. ఇప్పుడైతే నేను షెల్ఫ్ని సర్దుకుంటున్నానండి. ఇది ఈ రెండు షెల్ఫ్లు వేది స్నాక్స్ కోసమని ఉంచుతాను. అప్పుడప్పుడు మనం తెచ్చుకునే స్నాక్స్, బిస్కెట్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటన్నింటినీ కూడా నేను ఇందులో అరేంజ్ చేసుకుంటాను అనమాట. అనేటప్పటికీ తీస్తూ ఉంటాం, పెడుతూ ఉంటాం కాబట్టి కొత్త కొత్తవి వస్తూ ఉంటాయి, సగం సగం మిగిలిపోయినవి ఉంటాయి. దానివల్ల ఎక్కువ మెస్సీగా ఉంటుంది. ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉండాలి. నేను ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉంటానండి. కింద అయితే రైస్ ఉంటుంది, పైన అయితే ఈ స్నాక్స్ బాక్స్ పెట్టుకుంటా. ఇప్పుడు బిస్కెట్స్ అన్నీ కూడా ఇందులో అరేంజ్ చేసుకున్నా. అవన్నీ దాదాపు వన్ టు టూ మంత్స్ దాకా వస్తాయన్నమాట. ఇంక ఇక్కడ వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా అరేంజ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ వాష్ చేసేసి ఒకసారి డ్రై చేసేసి ఆ తర్వాత నేను లోపల పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ రెసిపీ విషయానికి వస్తే ఇది చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. ముఖ్యంగా బ్యాచిలర్స్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట. అప్పుడే వంట నేర్చుకునే వాళ్ళకి. ఏం లేదండి, బంగాళదుంపల్ని ముందుగా ఉడికించి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేసిన తర్వాత కొంచెం వేడైన తర్వాత ఈ పొటాటోస్ని మెత్తగా చేత్తో అయినా నలుపుకోవచ్చు, లేదా చాక్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయొచ్చు. ఇందులో మాత్రం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముందే వేయొద్దండి. ముందే వేస్తే అవి కొంచెం ఎక్కువ మాడిపోతాయి అన్నమాట. ఈ పొట్టు ఇప్పుడు అందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయని వేసేయాలి. ఇలా వేసేసి ఒక పావు గంట సేపు దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ, అంటే ఒక ఐదు నిమిషాలకు అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు నేను దొండకాయ పచ్చడిని కూడా చూపిస్తానండి. ఒక పావు కిలో దొండకాయలకి ఒక ఎనిమిది నుంచి ఏడు నుంచి ఎనిమిది దాకా పచ్చిమిరపకాయలు తీసుకోండి, కారాన్ని బట్టి. ఒక టమాటా తీసుకోండి. ఇవి అన్నిటిని కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూనే జీలకర్ర వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఈలోపు ఇవి ఫ్రై అయ్యేలోపు మనం పక్కన ఉన్న కర్రీని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇది లైట్ ఆరెంజ్ షేడ్ వస్తూ ఉంటుందన్నమాట మనం కలిపిన ప్రతిసారి.
ఇప్పుడు ఇంకా పచ్చడి విషయానికి వస్తే జీలకర్ర అలాగే ధనియాలు ఇవి రెండు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు అందులోనే మూడు స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని అందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, దొండకాయలు అలాగే టమాటా వీటన్నిటిని వేసేసి అందులోనే కాస్త ఉప్పు కూడా వేసేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మర్చిపోకుండా, లేదంటే బాగా మాడిపోతుంది. ఇంకా ఈ దొండకాయలు వేగిన తర్వాత అందులో కాస్త చింతపండు, వెల్లుల్లి వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవడమే. ఆ చిన్న క్లిప్పింగ్ మిస్ అయ్యిందండి, అందుకోసమనే నేను మీకు ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి బంగాళదుంపలు ఫ్రై అయిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో ఇలా ఫ్రై చేసుకుంటే ఒక పావు గంటలో మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం వేసుకోండి. మీకు ఇష్టమైతే పైన నువ్వులు కూడా చల్లుకోండి కారం అంతా వేసిన తర్వాత. ఆ క్లిప్పింగ్ మిస్ అయ్యింది, ఇందులో కూడా సేమ్ ప్రాసెస్ రెండు ఒకేసారి చేస్తున్నాను కదా, అది కూడా మిస్ అయ్యిందనమాట. ఇందులో నువ్వులు వేసుకుంటే ఏంటంటే చాలా క్రంచీగా బాగుంటుంది తినేటప్పుడు, అందుకని ఇష్టమైతే నువ్వులు చల్లుకోండి. ఈ విధంగా అయితే పచ్చడి కర్రీ రెడీ అయిపోయింది. పచ్చడి ఏం లేదండి, అన్నీ మగ్గిన తర్వాత అందులో కాస్త ఉప్పు అలాగే వెల్లుల్లిపాయలు రెండు రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. అవి వేసేసి మనం ఫ్రై చేసుకున్న వాటన్నింటిని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇష్టమైతే సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని ఇందులో కలుపుకోండి లాస్ట్లో. నేనైతే ఇక్కడ కలపలేదండి. ఇంకా ఇక్కడైతే హెయిర్ ఆయిల్ తయారు చేసేసుకుందాము. దీనికోసం కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్, మందారాకులు, వేపాకులు, కరివేపాకు, మెంతులు ఇవి కావాలండి. ఇంతవరకు అయితే సరిపోతాయి అన్నమాట. ఇంకా ఏమైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే నేను వీడియో చూస్తూ చూపిస్తూ మీకు చెప్తాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో వన్ సెవెంటీ ఫైవ్ ఎంఎల్, ఇది బాటిల్ అంతా వన్ సెవెంటీ ఫైవ్ ఎంఎల్ అండి, పారాషూట్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఆ కోకోనట్ ఆయిల్ మొత్తాన్ని ఇందులో వేసేస్తున్నాను అనమాట. దీంట్లో పావు వంతు మాత్రమే నేను ఆలివ్ ఆయిల్ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఆల్రెడీ పావు వంతు వాడాను, ఇంకా పావు వంతు ఇందులో వేసాను అనమాట. ఇప్పుడు ఈ నూనెలో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒకటి యాడ్ చేద్దామండి. ఈ ఆయిల్ని ముందుగా నేను తయారు చేయడానికి రీజన్ ఏంటి అంటే, వేద్ ఇప్పుడు టెన్నిస్కి అలాగే ఫుట్బాల్ అని ఆటలకి ఎక్కువ వెళ్తున్నాడు. దానివల్ల ఏమైందంటే తలలో పొట్టులాగా dandruff లాగా బాగా ఎక్కువ వస్తుందన్నమాట హెవీగా. ఆ చెమటనైతే మనం ఆపలేము, ఆటలు ఆపలేము. సో ఇంట్లో ఇట్లాంటి చిన్న చిన్న రెమెడీస్ ఏమైనా చేస్తే కొంచెం ఉపయోగపడుతుందేమో అనని నేను ఇలా చేస్తున్నాను అనమాట. దీనికి నాకు వేపాకు మా కిందే ఉంటుంది, చాలా ఈజీగా దొరికిందనమాట మాకు ఇప్పుడు.
ఎప్పుడూ అయితే పైకి ఉంటుంది కొమ్మలు. అండ్ మందార పువ్వులు కూడా ఆ రోజు బాగా దొరికాయి. సో ఇవి రెండు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఆయిల్ తయారు చేస్తే బాగుంటుందని నేను ఇంక ఇలా ఆయిల్ తయారు చేస్తున్నా. ఇది వాడేటప్పుడు కూడా నేను మీకు ఎలా అప్లై చేస్తున్నాను అనేది కూడా చూపిస్తానండి. ఇది రాసేసుకుని నార్మల్గా ఒక గంట సేపు అలా ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అలాగే అంటే కరివేపాకు, వేపాకు, మందార పూలు ఇవన్నీ తడి లేకుండా ఒక క్లాత్లో వేసి తుడుచుకొని ఆ ఆయిల్లో వేసేసుకోండి. ఇప్పుడు నేను దీంట్లోనే మెంతులు తీసుకుంటున్నాను. దానికి రెండు స్పూన్లు మెంతులు. ఈ మెంతుల్ని ఒక రోట్లోకి తీసుకుని దీన్ని కచ్చాపచ్చాగా దంచండి. బాగా మెత్తగా దంచక్కర్లేదన్నమాట. ఇలా కచ్చాపచ్చాగా దంచిన తర్వాత ఇప్పుడు ఆ మెంతుల్ని కూడా ఈ ఆయిల్లో వేసేసుకోండి. మనం ఇందాక వేసిన వాటన్నిటితో పాటు ఈ మెంతుల్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసిన వాటిని ఒకసారి కలిపేసి పొయ్యి మీద పెట్టేయండి. ఇది ఎంతోసేపు పట్టదండి, చాలా తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. మందార పూలు మాత్రం ఫ్రెష్గా ఉంటే మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. కొంతమంది ఎండబెట్టిన వాటిని కూడా వాడతారు, వడబడిన వాటిని కూడా వాడతారు, కానీ ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. దీంట్లో ఇంకా మనం కావాలనుకుంటే మందార ఆకులు కూడా వేసుకోవచ్చు. అది జుట్టుకి చాలా స్మూత్నెస్ని ఇస్తుంది అనమాట, చాలా షైనీగా కూడా ఉంటుంది. ఈ ఆయిల్ మెయిన్గా dandruff పోవడానికే కాదండి, ఇది జుట్టు పెరగడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టి పావుగంట అయ్యింది. పావుగంటలో కలర్ చూడండి ఎలా షేడ్ మారిపోయిందో. మనం వేసిన ఆకులు పువ్వుల్లో వాటిలో ఉన్న తేమంతా పోయి, నూనెలో ఉన్న నురగంతా పోయి, అలా వాటిలో ఉన్న సారమంతా నూనెలో దిగేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీ కాబట్టి మనం ఒక పావు గంట అయితే సరిపోతుందండి. పావు గంట నుంచి ఇరవై నిమిషాల వరకు అయితే సరిపోతుంది. ఈ విధంగా కలర్ మారాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాతే అప్పుడే వడగట్టుకోండి. చల్లారక ముందు మాత్రం వడగట్టద్దు, ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిట్లో కూడా నూనె పీల్చి ఉంటుందన్నమాట. వాటికి అన్నిటినీ కూడా మనం ఎక్స్ట్రాక్ట్ చేయాలి కాబట్టి బాగా చల్లారిన తర్వాతే వడపోసుకోండి. ఇక్కడైతే బాగా డార్క్ కలర్ కనిపిస్తుంది కదా, మీరు కావాలనుకుంటే ఇంకొంచెం లైట్ కలర్కి వచ్చిన తర్వాత అయినా మార్చుకోవచ్చు. నేను చూడడం ఒక రెండే రెండు నిమిషాలు లేట్ అయ్యిందండి. అలా పక్కకి వెళ్ళి వేది పిలిస్తే ఏదో చూసినట్టున్నాను, లేదా మా హస్బెండ్ పిలిస్తే వెళ్ళినట్టున్నాను. ఈలోపే బాగా డార్క్గా అయిపోయింది అనమాట, మాడిపోయినట్టు. కాకపోతే ఇలా ఉన్నా కూడా ఏం పర్వాలేదండి, ఇది ఒక రెండు నిమిషాలే, నూనెలో ఏం తేడా రాదనమాట. ఇప్పుడు మొత్తం వడగట్టుకున్న తర్వాత ఆ వేస్ట్ని అలా వదిలేకండి, దాన్ని పిండి చూడండి, అందులో ఎంత ఆయిల్ ఉంటుందో, చాలా ఆయిల్ ఉంటుందన్నమాట. బాగా క్రంచీగా అయిపోతుంది. మనం కలిపేటప్పుడు ఇది నూనెలో బాగా చల్లారుతుంది కదా, బాగా క్రంచీగా ఉంటాయన్నమాట ఆ ఆకులంతా కూడా. ఎంత గట్టిగా పిండితే అంత ఆయిల్ వస్తుంది. మీకు సాధ్యమైనంత గట్టిగా పిండండి, లాస్ట్ చుక్క ఆయిల్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఆ వేస్ట్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టుకోండి.
ఈ విధంగా ఆయిల్ మొత్తాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసేయాలి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటి నుంచి కూడా. ఫస్ట్ తీసిన ఆయిల్ చూడండి అలా ఉంది, అంతవరకు వచ్చింది. ఇప్పుడు చూస్తే అసలు ఆ ఆయిల్ ఆ ఆకులు పువ్వుల్లోని ఎంత ఉందో చూడండి. వాటన్నిటిని నలిపిన తర్వాత ఇంకా ఇంత ఆయిల్ వచ్చింది. ఇంకా ప్రెస్ చేస్తుంటే ఇంకా ఆయిల్ వస్తూనే ఉంది. ఇది జుట్టుకి వారానికి రెండు సార్లు రాసుకోండి. ఒక గంట లేదా ఓవర్ నైట్ ఉంచుకుని తలస్నానం చేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ కానీ ఒక గంట ఉంచుకున్న తర్వాత అయినా సరే తలస్నానం చేసేయండి. కొంచెం ఘాటుగా ఉంటుందన్నమాట దీని స్మెల్, ఎందుకంటే వేపాకులు, కరివేపాకు, మెంతులు ఇవన్నీ కలిసాయి కదా. మన్ మనకి కూరల్లాగా మంచి స్మెల్లే వస్తుంది, కానీ తలకి రాసుకుంటే మాత్రం అది మనం ఉంచుకోలేమన్నమాట. అందుకే ఇంకా ఈ ఆయిల్ని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుని ఉంచుకోండి, ఎక్కువ కాలం నిలువ ఉంటుందన్నమాట. ఒక టూ మంత్స్ దాకైనా దీన్ని వాడుకోవచ్చు, వారానికి రెండు సార్లు వాడుకునేటట్టయితే.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.